అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. వివాహ బంధం ఏడడుగుల బంధం, ఏడేడు జన్మల బంధం అని మన లోకంలో మన ఆల్రెడీ వింటాం. ఏడడుగుల బంధం, ఆయనతో ఏడడుగులు నడిచాను, ఆ ధర్మానికి కట్టుబడి ఉన్నాను అని చెబుతూ ఉంటారనమాట. 7 అడుగులు అంటే దీన్నే సప్తపది అని అంటారు. ఈ వివాహ ఘట్టంలో ఈ సప్తపది కార్యక్రమానికి కూడా చాలా ప్రధానమైనటువంటి ఘట్టముగా భావిస్తారు. ఈ ఏడడుగులు నడుచుట అంటే వారు ఇకపై జీవితంలో కలిసి నడవడం ప్రారంభిస్తున్నారు అని తెలియపరుస్తున్నారనమాట. వీరి నడక ఒకరి సంకల్పానికి అనుగుణంగా మరొకరి సంకల్పము, ఒకరి యొక్క అభిప్రాయానికి అనుగుణంగా మరొకరి అభిప్రాయము, ఒకరి అడుగులో మరొక అడుగు ఒకే బాటగా ఉండాలి. అంటే ఒక బండికి రెండు చక్రములు, ఇందాక కాడితో నీళ్లు పోయుట అని అనుకున్నాం కదా, ఆ విధంగా రెండు ఎడ్లు బండి లాంటిది, రెండు ఎడ్లు గల బండి లాంటిది సంసారము. వధూవరులు ఇద్దరూ కూడా సక్రమంగా ఒక త్రాటిపై నడిస్తే మాత్రమే ప్రయాణం సుఖవంతమవుతుంది. ఒకరి అడుగు జాడలో మరొకరు అన్నట్లుగా ఈ సప్తపది అనేటువంటి ఈ కార్యక్రమంలో ఉండేటువంటి అంతరార్థంగా మనం గ్రహించవచ్చును. వరుడు ప్రార్థిస్తాడు భగవంతుణ్ణి, విష్ణు భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ చిరం మైత్రిం దేహీం వరం యాచిత జన్మజన్మేషు. ఓ విష్ణు భగవానుడా, నేను జన్మజన్మల స్నేహాన్ని కోరుతున్నాను ఈమెతో, జన్మజన్మల సుఖాన్ని కోరుతున్నాను, బంధాన్ని కోరుతున్నాను ఈమెతో, నాకు ఈ విధమైనటువంటి వరాన్ని అనుగ్రహించుము. ఇదే ఈ యొక్క ఏజేజు పిరవిక్కం అని అంటూ తిరుప్పావై దివ్య ప్రబంధంలో గోదాదేవి కూడా చెబుతారు. ఏడేడు జన్మల బంధము మాకు నీవు కలిగించుము అని భగవంతుని ప్రార్థిస్తుంటుంది ఆ దివ్య ప్రబంధంలో గోదాదేవి. అట్లా ఇక్కడ కూడా ఈ ఏడేడు జన్మల బంధము అంటే అది భగవంతునితో మనకి కావచ్చును, లేదా ఇక్కడ ఈ వధూవరులతో, అంటే ఇక్కడ వరుడు విష్ణువుగాను వధువు లక్ష్మిగాను అనుకున్నాం కదా, ఈ బంధము స్థిరమైనదిగా ఉండాలి అని, ఈ యొక్క ఈ స్నేహము చిరకాలం ఉండాలి, ఈ ఆనందం ఇట్లాగే కొనసాగుతూ ఉండాలి అని చెప్పడానికి ఈ సంకల్పాన్ని చేసి భగవంతుని ప్రార్థించి, ఇందాక పాణిగ్రహణం చేశారు కదా, ఆ చేపట్టినటువంటి ఆ చేతితో నడుపుతుంటారనమాట. ఇదిగో ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క మంత్రాన్ని వరుడు చెప్పి ఒక్కొక్క సంకల్పాన్ని ప్రార్థన చేస్తాడనమాట. ఇదిగో మొదటి అడుగుతో ఏక విషే విష్ణుస్థాన్ వేతు అంటాడు. ఇదిగో నీతో ఈ మొదటి అడుగులు నడిచాను, ఈ మొదటి అడుగు నడుచుట చేత ఈ విష్ణు భగవానుడు మనకి సంతోషముని అందించుగాక అని అక్కడ అక్కడ పురోహితుడు అంటారు, ఈ దంపతులకు చిర సంతోషాన్ని, స్థిర సంతోషాన్ని ఇచ్చుగాక అని అంటారనమాట. ఇక ద్వే ఊర్జే విష్ణుస్థాన్ వేతు అంటే ఈ రెండో అడుగు పడగానే విష్ణు భగవానుడు అన్న సమృద్ధిని కలిగించుగాక అని రెండవ అడుగుని వేస్తారనమాట. ఇక మూడో అడుగుతో త్రీని వ్రతాయ విష్ణుస్థాన్ వేతు అని అంటారనమాట. ఈ మూడవ అడుగు చేత ఈ దంపతులకి వ్రతములు చేయు అంటే వైదికమైనటువంటి కార్యక్రమాలు చేయటువంటి అధికారము కలుగునుగాక అని అంటారనమాట. ఇక చత్వారి మయోభవాయ విష్ణుస్థాన్ వేతు, ఇదిగో వ్రతాలు చేసే అధికారం వచ్చి వీరు వ్రతములు చేస్తారు కదా, ఆ ఫలితాలని వేగంగా ఈ నాలుగో అడుగు వీరు కలిసి వేయడం చేత వీరికి వేగముగా శీఘ్రముగా వ్రతఫలాలు అందుగాక అని చెప్తారు. పంచ పశుభ్యో విష్ణుస్థాన్ వేతు, ఈ ఐదవ అడుగు వేయడం చేత వీరికి పశు సమృద్ధి కలుగుగాక, అంటే గోవులు మొదలగు శ్రేష్టమైనటువంటి పశువుల యొక్క సమృద్ధి వీరికి కలుగుగాక. షడ్ఋతుభ్యో విష్ణుస్థాన్ వేతు, ఈ ఆరవ అడుగు వీరు కలిసి వేయడం చేతన ఋతువులు, ఆ ఋతువుల యందు వర్షించు వర్షము వీరికి కలిగి చక్కగా వీరికి సంతానము వృద్ధి చెందుగాక అని అంటారన్నమాట. సప్తభ్యో హోత్రాభ్యో విష్ణుస్థాన్ వేతు, ఈ యొక్క ఏడవ అడుగు చేత చిరకాలము వీరికి అన్యోన్య దాంపత్య వైభవము కలుగుగాక, ఒకరి యందు ఒక ప్రేమానురాగాలు ఉండుగాక అని పురోహితుడు ఆ మంత్రాన్ని చెబుతూ వరుడు చేత ఈ ఏడడుగులు, ఈ వధూవరులు ఇద్దరు ఏడడుగులు వేస్తూ మాకు సంతానము మాకు సుఖములు కలుగుగాక, తద్వారా అన్న సమృద్ధి కలుగుగాక, మాకు వ్రతములు చేయు అధికారము కలుగునుగాక, ఆ వ్రత ఫలితములు మాకు విష్ణుదేవుడు వేగముగా అందించుగాక, పశు సంపదగా మాకు లభించాలి. అదేవిధంగా ఋతువులు యందు వచ్చేటువంటి వర్షములు సమృద్ధిగా పడి మాకు సంతానము కలగాలి, మా అన్యోన్య దాంపత్యము మాకు కలగాలి అని ఈ 7 ఫలములు మాకు విష్ణు భగవానుడు కలుగు చేస్తారని 7 అడుగులు కలిసి వేస్తారనమాట. తన జీవిత ప్రయాణాన్ని ప్రారంభించారు. వీరు కలిసి అన్యోన్యంగా ఒక్కొక్క అడుగు వేస్తే భగవంతుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇచ్చి వీరి బంధాన్ని పరిపుష్టం చేస్తారు అన్నట్లుగా ఉంది. ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క ఫలితాన్ని భగవంతుడు ఇవ్వడము అంటే వీరు కలిసి ధార్మికంగా ఎంత చక్కటి అడుగులు వేస్తారో అంతటి చిక్కటి బంధం మీది అవుతుంది, అంతటి గొప్ప చక్కని వరములు నా నుండి మీకు వస్తాయి అని భగవంతుడు మాటిస్తున్నట్లుగా ఉంటుంది ఈ సప్తపది యొక్క వైభవం. జై శ్రీమన్నారాయణ.